హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కందికట్టు చేస్తున్నా. జలుబు దగ్గు వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడైనా సరే ఇట్లా కందికట్టు చేసుకొని తినండి. మంచిగా గొంతుకు కూడా హాయిగా ఉంటుంది. రెండు బుక్కలు ఎక్కువ తినబుద్ధి అవుతుంది అనమాట, ఏం తినబుద్ధి కానప్పుడు కూడా. ఈ మధ్యనైతే ఇక వారం 10 రోజుల నుంచి ఏదో ఒకటి కొంచెం ఘాటు ఘాటుగా చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. కందులతోటే కాకుండా ఇట్లా పప్పుతోటి కూడా కందికట్టు చేసుకోవచ్చు అనమాట. ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని ఒకటి రెండు సార్లు కడగాలి. నీట్గా కడుక్కొని ఒక్క స్పూన్ ఆయిల్, కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పప్పు మునిగంత నీళ్ళు పోసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక 3 విజిల్స్ అయితే పప్పు ఉడికిపోతుంది అనమాట. అది ఉడికేలోపు మసాలా తయారు చేసుకుందాం. ఒక పెద్ద స్పూను మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మంచిగా వేయించుకోవాలన్నమాట. దూరగా వేయించుకోవాలి. ఇవి నాలుగు కలిపి చిన్న మంట మీదనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి అనమాట. లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. ఈ కందికట్ట అనేది అంత టేస్ట్ రాదనమాట. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. మన కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా కొంచెం మంచిగా వేయించుకోవాలి. ఇవి కూడా మంచి ఇట్లా క్రిస్పీగా కావాలన్నమాట. ఇప్పుడు చలికాలం మెత్తబడతాయి కదా, కొంచెం వేగితే సరిపోతుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఒక పిడికడన్ని పొట్టు తీయకుండానే వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసినాకనే ఎల్లిపాయలు వేయాలి. అవి బాగా వేగనవసరం లేదు, కొంచెం ఇట్లా పొడి పొడి కానీ అంతే. ఇక అది చల్లగా అయ్యేలోపు ఇప్పుడు పప్పు చూపిస్తున్నా చూడండి. ఇగో పప్పు మంచిగా మెత్తగా ఉడికింది 3 విజిల్స్కే. మీరు కావాలంటే పప్పు గుత్తితోటైనా రుబ్బుకోవచ్చు. నేనైతే మెత్తగా ఉడికింది అనేసి గంటతోటే ఇట్లా మెదిపిన అనమాట, అంతే. ఇప్పుడు అవి వేయించి పెట్టుకునేవి మిక్సీలో వేసుకోవాలన్నమాట. కొంచెం ఇట్లా బరకగా మిక్సీ పట్టుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకొని ఇట్లా మిక్సీ పట్టి పెట్టుకోవాలి పక్కకు. ఇంకా తర్వాత కడాయి పెట్టుకొని ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని పోపు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక 7-8 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇక తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసుకుంటే తొందరగా వేగుతుంది ఏదైనా, ఉల్లిగడ్డ అయినా పచ్చిమిర్చి అయినా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక 2-3 టమాటాలు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని టమాటాలు మెత్తగా ఉడకాలన్నమాట. మెత్తగా ఉడికితేనే కందికట్టు బాగుంటుంది. కందులతోటే కాకుండా కూడా పప్పుతోటి కట్ట అనమాట. చాలా బాగుంటుందండి. మొత్తం ఇట్లా మన అన్నంలో కాదు, గ్లాసులో పోసుకొని కూడా తాగొచ్చు, అంత బాగుంటుంది. ఈ టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు వేసుకొని మనకు కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. కొంచెం చిక్కగా కావాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువ పోయాలి, కొంచెం పలచగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పోయాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి.
నాకు కొంచెం పలసగా కావాలనుకున్నా నేను. మళ్ళీ తర్వాత కూడా కొంచెం వాటర్ పోసిన, వీడియో క్లిప్ మిస్ అయింది. వాటర్ సరిపోను పోసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు, పచ్చి కరివేపాకుతోటి ఫ్లేవర్ బాగుంటుంది కందికట్టు. ఇక పచ్చి కరివేపాకు వేసుకొని మసలు పెట్టుకోవాలన్నమాట. ఒక 3 నిమిషాలు అట్లా మసులితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదు. అస్సలు చింతపండు లేకుండా కందికట్టు అనమాట. ఇంత కూడా వేయలేను నేను. చింతపండు వేస్తే మళ్ళీ జలుబు చేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అనమాట. చింతపండు వేయకుండా కందికట్టు ఒకసారి ఇట్లా కలుపుకొని కొంచెం ఇక ఒక్క 2-3 నిమిషాలు మసలు పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అంతే. నిమ్మరసం వేసిన మీ నిమ్మరసం కూడా మీరు కావాలనుకుంటే కొంచెం పుల్ల పుల్లగా ఉండాలనుకుంటే నిమ్మరసం వేసుకోవాలి. మాకు పులుపు అవసరం లేదనుకుంటే టమాటాలతో సరిపోతుంది అనుకుంటే ఇంకా నిమ్మరసం కూడా అవసరం లేదు. కొంచెం మాకు పుల్ల పుల్లగా నోరంతా బాగాలేదన్నట్టు కొంచెం అంటే కొంచెమే నిమ్మరసం పిండిన. ఇట్లా నిమ్మరసం పిండిన తర్వాత కొంచెం మసిలినాక అది కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. నేను మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇట్లా మీడియంగా చేసిన అనమాట. కలుపుకోవాలి ఒకసారి. కొత్తిమీర వేసుకున్నాక కొంచెం అటు ఇటుగా కలుపుకొని దించేసుకోవాలన్నమాట. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుందండి కందికట్టు. ఇట్లా చెయ్యండి మీరు కూడా. చింతపండు లేకుండా కందికట్టు టేస్టీగా ఏం తినబుద్ధి కానప్పుడు గ్లాసులలో పోసుకొని తాగొచ్చు, గిన్నెలలో పోసుకొని తాగొచ్చు, అన్నంలో పోసుకొని కూడా తాగొచ్చు అనమాట. అంత బాగుంటుంది. ఇట్లా చిలచిల మసలాలన్నమాట. నిమ్మరసం వేసినాక కొంచెం పులుపు అనేది ఇరుగుతుంది అనమాట. తర్వాత ఒక గిన్నెలకి వేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా బాగుంది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. Super టేస్టీగా ఉండే కందికట్టు అనమాట. ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసి చేసుకొని తిన్న తర్వాత ఎట్లొచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching.